ఫ్రెండ్స్, రైల్వేకి సంబంధించినటువంటి జాబ్ క్రాక్ చేయాలంటే ఏం చేయాలి? సో మనకు రైల్వేకి సంబంధించినటువంటిది జేఈ నోటిఫికేషన్ వచ్చింది, ఎన్టీపీసీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చింది. దాని తర్వాత త్వరలో గ్రూప్ డికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా వచ్చేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో మనం చేయాల్సినటువంటి పని ఏంటిదంటే, మీరు ప్లాన్ వేసుకున్న ఆ ప్లాన్ని పకడ్బందీగా అమలు చేయాలి ఫ్రెండ్స్. సో మనం ఏం చేస్తామంటే అన్నిటినీ రేపటికి వాయిదా వేస్తూ ఉంటాం. సో మన దగ్గర సమయం ఉన్నప్పుడు, అది చేసేటటువంటి సమయం మన దగ్గర ఉన్నప్పుడు ఏ పనిని రేపటికి వాయిదా అయితే వేయకండి ఫ్రెండ్స్. సో ముఖ్యంగా మనం చదవాలనుకుంటాం. సో ఏదైనా చదవాలనుకుని ఏం చేస్తుంటామంటే, అసలు మనం చదవాలనుకొని ఒక పుస్తకాలు తెచ్చుకోవడము, దాని తర్వాత ప్లానింగ్ చేసుకోవడము, సో కరెక్ట్గా ఫ్లోలోకి రానీకే రెండు మూడు నెలలు పడుతుంది ఫ్రెండ్స్. మనం ఇట్లా నెమ్మదిగా చదివితే ఏ ఉద్యోగం రాదు. అందుకనే చాలా సీరియస్గా ప్రిపేర్ కావాలి మనం. సో రేపటి గురించి మర్చిపోండి. మీరు ఏం చేయాలి, ఈరోజు మన దగ్గర ఉన్నటువంటి రోజుని ఎట్లా సద్వినియోగం చేసుకోవాలి. ఇట్లో ఈరోజు నేను ఒక ఐదు గంటలు చదవగలిగినా లేదా, ఐదు గంటలు నేను ఇది చదవాలనుకున్న టార్గెట్ పూర్తయిందా లేదా, సో అట్లా చదవండి ఫ్రెండ్స్. అట్లా చదివితే ఉద్యోగం వస్తుంది. లేదు నాకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే చదువుతా, లేకుంటే నాకు తీరుకున్నప్పుడే చదువుతా, చదవాల్సినటువంటి మూడు ఉన్నప్పుడే చదువుతా, సో రోజుకు ఒక పేజు అర పేజు చదివినా సరిపోతుంది, అట్లాంటి భ్రమలోకి వెళ్ళి బయటికి రండి. ఎందుకంటే పకడ్బందీగా చదివితేనే సిలబస్ అయిపోతుంది, సిలబస్ అయిపోతేనే మనం రివిజన్ చేయగలుగుతాం. ఒక్కసారి చదివిపోయి ఎగ్జామ్ రాసినామంటే ఎట్టి ఉద్యోగం మనకు రాదు ఫ్రెండ్స్. అందుకని ఏం చేయండి అంటే ప్లానింగ్ ప్లానింగ్ చేసుకొని ఆ ప్లానింగ్ని అమలు చేయాలి. ఏం లేదు, రేపటి గురించి అసలు మర్చిపోరు. ఇక మీరు ఏం చేయాలి, ఇవాళ ప్లానింగ్, ఇవాళ ఏం చేసినాం. సో పొద్దుగాల మనం సరే ఐదున్నరకు ఆరు గంటలకు లేస్తాం. లేచి ఎన్ని గంటలు చదవాలనుకుంటున్నాం, ఐదు గంటలు చదవాలనుకుంటున్నాం. సో మనం నైట్ పోయేటప్పుడు ఐదు గంటలు చదివినామా లేదా. సో మన మీద మనం కొంచెం స్ట్రిక్ట్గానే ఉండాలి. ఐదు గంటలు చదవాలనుకుంటున్నాం, ఐదు గంటలు చదివినామా లేదా, సో మళ్ళీ ఒక్కసారి చూసుకోవాలి ఫ్రెండ్స్. డైలీ ఒక ప్లానింగ్ చేసుకోరి, డైలీ ఒక టార్గెట్ పెట్టుకోరి. సో టార్గెట్ను పూర్తి చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అట్లా టార్గెట్ డైలీ టార్గెట్స్ అయిపోవాలి. సో డైలీ టార్గెట్ అయిపోతే వీక్లీ టార్గెట్స్ అయిపోతాయి. సో వీక్లీ టార్గెట్లు అయితే మంత్లీ టార్గెట్లు అయిపోతాయి. మంత్లీ అయిపోతే సిలబస్ పూర్తి అవుతుంది. సో మనం ఖచ్చితంగా సక్సెస్ అయితే సాధించేటటువంటి ఆస్కారం అయితే ఉంటుంది ఫ్రెండ్స్.
అదేవిధంగా లైబ్రరీలు దగ్గర లైబ్రరీలు ఉంటే లైబ్రరీలోకి వెళ్ళి చదవండి. మంచి మిత్రులు మంచి మిత్రులతోటి కలిసి చదివేటటువంటి ఆస్కారం ఉంటే వాళ్ళతోటి కూర్చొని చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? సో రైల్వే జాబ్ మీకు క్రాక్ చేయాలన్నటువంటి ఆలోచన ఉంటే మీరు చేయాల్సినటువంటి ఫోకస్ చేయాల్సినటువంటి అంశం ఏంటిది? సో ఈ రోజు మీద ఫోకస్ చేయాలి. సో ఈ రోజు మీరు ఎంత చదివారు దాని మీదనే మీ సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది. సో భవిష్యత్తులో మీరు చదువుతారా చదవరా రేపు మీద వదిలేసేయండి. ఈ రోజు లేవగానే ఎన్ని గంటలు చదవాలనుకుంటున్నాం, ఎన్ని గంటలు చదివినాం, సో ఆ టార్గెట్లను డైలీ టార్గెట్లను కంప్లీట్ చేసుకోండి. సో ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వరించడం అయితే జరుగుతుంది friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.